నిరంతరం అసాంఘిక కార్యకలాపాలపై డ్రోన్ కెమెరాలతో ప్రత్యేక నిఘా. జిల్లా ఎస్పీ శ్రీమతి వీరత్న ఐపీఎస్. శ్రీ సత్యసాయి జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలు, జూదం, బహిరంగ ప్రదేశాల్లో మద్యం వంటి వాటిని అరికట్టే చర్యల్లో భాగంగా జిల్లాలో పోలీసులు నిర్మానుష్యమైన ప్రదేశాలలో డ్రోన్ కెమెరాలతో ప్రత్యేక నిఘా పెట్టారు. నిర్మానుష్యమైన ప్రదేశాలు, అటవీ ప్రాంతంలో జూదం ఆడేవారు, బహిరంగ ప్రదేశాలలో మద్యం, గంజాయి సేవించి వారిపై డ్రోన్ కెమెరాలతో ప్రత్యేక నిఘా కొనసాగుతోంది. జిల్లా ఎస్పీ శ్రీమతి వీరత్న ఐపీఎస్ ఆదేశాల మేరకు పోలీస్ అధికారులు, సిబ్బంది పాడుపడిపోయిన బంగ్లాలు, తోటలు, అడవి ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాలతో ప్రత్యేక నిఘా పెట్టి జల్లెడ పడుతున్నారు. పేకాట ఆడటం, బహిరంగంగా మద్యం సేవించడం, గంజాయి వినియోగించిన తదితర చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వారు పట్టుబడినట్లయితే అలాంటి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ శ్రీమతి వీరత్న ఐపీఎస్ హెచ్చరించారు. పుట్టపర్తి జిల్లా పోలీస్ కార్యాలయం.